మిదని నేషనల్ ఎస్‌సి–ఎస్‌టి హబ్తో కలిసి యువతకు, పరిశ్రమలకు విస్తృత అవకాశాలు అందిస్తోంది. మీ భవిష్యత్తును మా వెంట అన్వేషించండి అనే నినాదంతో ముందుకు సాగుతున్న ఈ సంస్థ ఫోర్ టన్ సాఫ్ట్ అండ్ బిల్లెట్స్ నుంచి డై కాస్టింగ్స్ వరకు నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తోంది. నూతన సాంకేతికత ఉన్న నైపుణ్యం, అంతర్జాతీయ ప్రమాణాలతో పరిశ్రమలకు సమగ్ర పరిష్కారాలు అందిస్తూ దేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోంది. దేశ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలనుకునే యువతకు ఇది ఒక మంచి వేదికగా నిలుస్తోంది. నైపుణ్యాన్ని పెంపొందించుకొని అవకాశాలను అందిపుచ్చుకుని భవిష్యత్తును నిర్మించుకోవాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
Everyone. Uh, two distinguished guests uh, on the dais, uh, Babu sir, Director Midhani, V. Suresh Babu sir, Zonal General Manager, and Suresh Garu, uh, the head of the National S C S T Hub here. Uh, on behalf of Midhani, again, I welcome each one of you. Uh, Ghosh గారు చెప్పింది ఏంటంటే, మిధానిలో మా మన ప్రొక్యూర్మెంట్లో యాభై శాతం వరకు మనం ఎంఎస్ఎంఈ నుంచి తీసుకుంటున్నాము. అంటే ఏంటి, ఎంఎస్ఎంఈలో ఉన్న వాళ్ళు తప్పకుండా మాకు ప్రోడక్ట్స్ ఆఫర్ చేయొచ్చు. గవర్నమెంట్ కూడా ఎంఎస్ఎంఈని ప్లస్ దాంట్లో ఎస్సీ ఎస్టీ ఆంటర్ప్రిన్యూర్స్ని ప్రో ప్రోత్సహించడానికే ఇవన్నీ పాలసీస్ పెట్టింది. ఇప్పుడు ఎకానమీ ఓపెన్ అయ్యేసరికి మిధాని ఆ, ఇంకా వేరే పిఎస్యూస్, గవర్నమెంట్ పిఎస్యూస్ కూడా ఓపెన్ మార్కెట్లో వేరే ప్రైవేట్ కంపెనీస్ తోటి కాంపిటీషన్లో ఉన్నాయి. అయినా కానీ ఒక నేషనల్ రెస్పాన్సిబిలిటీ, ఒక గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీని నిర్వహిస్తూ మనము అందరం కూడా ఈ పాలసీస్ని పాటిస్తున్నాము. అన్- ఆ, దాన్ని దాన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మేము అందరం క్రమబద్ధంగా ఉన్నాము. సో కాబట్టి మీరు దీంట్లో గమనించేది ఏంటంటే, మీరు కూడా మాతో కలిసి ఆ యాభై పర్సెంట్లో మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. ఆ, మా వైపు నుంచి అందరం కూడా ఆ, మీ మిమ్మల్ని ప్రోత్సహించడానికి, మీకు సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ, ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు గవర్నమెంట్లో ట్రాన్స్పరెన్సీ మెజర్స్ చాలా పెరిగిపోయాయి. ముందులాగా ఏదో మనకు తెలిసిన వాళ్ళకి ఇవ్వడము, వేరే వాళ్ళ ద్వారా టెండర్లు ఇప్పించడము, అవన్నీ చాలా వరకు మొత్తమే క్లోజ్ అయిపోయాయి. అందుకే అందరికీ ఒక ఈవెన్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉంది. మీరందరికీ ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఉంది ఇప్పుడు. ఏ- ముందుగా ఏదో కంపెనీ ఆఫీస్లో టెండర్ ఓపెన్ అయితే ఎవరికి తెలియకుండే, ఇప్పుడు ఓపెన్ ప్లాట్ఫామ్స్లో టెండర్లు వేయడం జరుగుతుంది. జెమ్లో మీరందరి మీ అందరికీ కూడా ఓకే, ఈ- ఈ టెండర్స్ ఉన్నాయి అని తెలుస్తుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ ఉంది, యాక్సెస్ ఉంది. మీరందరూ పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో పాల్గొని అక్కడ టెండర్స్కి బిడ్స్ వేయొచ్చు. ప్లస్ ప్రొక్యూర్మెంట్లో దాన్ని టెండర్ని ఎలా ఇవాల్యుయేట్ చేయాలని దాన్ని అది కూడా చాలా పద్ధతిగా జరుగుతుంది.
All S C S T entrepreneur, I know How difficult it is means, as everyone you all aware, Doctor Baba Saheb Ambedkar, whatever he told, first the education, next one is of course wealth. So you have to move from means getting a job instead of giving a job. So I am very proud of each one of you today present here. So you people have moved from asking job, from there giving job. So now presently, Midhani, whatever as you told, actually, if you see the Indian uh, level uh, uh, numbers, it may look very big.
From an Ashok Mangela, Vachinappa.
అంటే In year రెండు లక్షల కోట్లు వాళ్ళు కొంటున్నారు. దానిలో around seventy thousand crore M S M E నుంచి వస్తుంది. ఈవెన్ దో అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టినా కానీ థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ అవుతుంది. మిధానిలో కూడా యాభై నాలుగు పర్సెంటేజ్ అయింది. బట్ ఇప్పుడు కూడా నేను అడిగా, ఎంతమంది ఎస్సీ ఎస్టీ కొంటారంటే not even ఐదు ఆరు కూడా లేదు. సో ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా రావాలంటే వాళ్ళకు ఫస్ట్ ఐడియా ఉండాలి. ఇప్పుడు before director I was working for so many years in marketing department. So everywhere నేను కూడా అమ్మాను, మీరు కూడా అదే పొజిషన్లో ఉన్నారు. నేను ఇంజనీరింగ్ చేసి తర్వాత అమ్మడానికి వెళ్ళా. అప్పుడు అక్కడ ఎక్కడి నుంచి అన్నీ నాకు తెలుసు, కానీ మీకు అన్నీ తెలియదు. మీ దగ్గర ప్రోడక్ట్ ఉన్నాయి, అమ్మడానికి అంత ఐడియా లేదు, ప్రమోషన్ చేయడానికి ఐడియా లేదు. So that that is the reason government ఏదోదో సో మెనీ ప్రోగ్రామ్ చేసినా కానీ exactly it is not getting converted. Fifty four percent వచ్చింది, బట్ ఫోర్ పర్సెంట్లో it is improving now one point nine percent వచ్చింది. So we want increase this and get it to that four percent, as Ghosh also told, more than four percent. So ఈరోజు చూస్తే మీరు సగం ఉంటే మేము సగం ఉన్నాం మిధాని వాళ్ళు. మీరు వన్ టు వన్ అందరితో మాట్లాడండి. మీకు ఎలాంటి అంటే డౌట్ ఉన్నా కానీ openly ask. We are here to support and will help you. We want you to grow, the M S M E to grow, Midhani to grow. We all will means grow together. Thank you very much. I will stop.
Afternoon from Hyderabad. నేను నా పేరు శారద. One of the N G O two thousand eight నుంచి నేను వర్క్ చేస్తున్నాను. ఎన్జిఓ నుంచి నేను ఎంఎస్ఎంఈకి ట్రైనింగ్ టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చాను. నేను tailoring most of the people sixteen six hundred వరకు నేర్పించాను. వాళ్ళు నేర్చుకున్నారు, ఆన్లైన్ బిజినెస్ అయిపోయింది. ఇప్పుడు లోన్ అప్రోచ్కి అంతగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ నాకు కాల్ బ్యాక్ చేశారు. ముందుకు వెళ్ళాలి అనుకొని వచ్చాను. మీ సపోర్ట్ ఇస్తానని పెద్దవాళ్ళు చెప్పారు. చెప్తే కనుక నేను ఇంకా మీ అవకాశం తీసుకొని ముందుకెళ్ళి టైలరింగ్ ప్లస్ మేము జ్యువెలరీ ఐటమ్స్ అండ్ శారీస్ అలా వర్క్ మగ్గం ఆల్ టుగెదర్గా వర్క్ చేస్తున్నాము. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. నాకు దాని గురించి సపోర్ట్ కావాలి అని అడుగుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you, thank you very much.
Last one Venkat గారు.